అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, ప్రేమగల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఆశ్చర్యకరుడానికి వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా క్షేమకరంగా కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సజీవులుగా ఉండటానికి, ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుని సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన గొప్ప సమయంను బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీ స్తుతులు ప్రభువా, గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధులు మేము చేయుచున్నటువంటి ప్రతి పనిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఈ లోకములో దేవా మేము జీవించుచుండగా ప్రభువా, దేవా తని ప్రభు జీవనోపాధి కోసం మేము చేయుచున్న ప్రతి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. మేము చేసేటువంటి ప్రతి పని జ్ఞానము కలిగి చేయటానికి నీవే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. మెలకువ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. శ్రద్ధ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డ కోసం ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువ. దేవాతని వాహనాల్లో మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైనటువంటి ప్రయాణాలను మీరు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువ ప్రతి బిడ్డను దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి కుటుంబాన్ని దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఇదిగో తండ్రి, ఎవరైతే శరీర బలహీనతల చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డల్ని మీరు దర్శించి మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు. చదువుచున్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువ. వారికి జ్ఞానమును, తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి యవనస్తుల కోసం ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువ. చెడు నడతల నుంచి వారిని దూరపరచమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ప్రతి కుటుంబంలో ఐక్యత, సంతోషము, ప్రేమ, సమాధానముతో నింపమని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి వ్యక్తిని మీరు దీవించండి ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా ఆశీర్వాదకరముగా ఉంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.